ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను గోంగూర పచ్చడి ఇంకో టైప్లో చేస్తున్నానండి. కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం చాలా చాలాసార్లు చేశాను. ఇలా కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే స్పైసీగా చాలా యమ్మీగా ఉంది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. గోంగూర తెచ్చుకొని అసలు ఇది నెయ్యితో తాలింపు వేశాను, కాస్త స్పైసీగా అనిపించి. మీరు నార్మల్గా నెయ్యి లేకపోయినా నూనెతో అయినా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గోంగూర ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగేంత బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, కామెంట్స్లో పెట్టండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇప్పుడు గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్తో అయినా చేసేసుకోవచ్చు. ఇంకా గోంగూర మాత్రం ఒక కట్ట తీసుకున్నాను, పెద్దదే ఒక కట్ట. వెల్లుల్లి ఒక రెండు గర్భాలు ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా నేను స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టుకొని దానిలో ఇప్పుడు మెంతులు వేస్తున్నాను. మెంతులు చిటికెడు, అంటే ఒక పావు స్పూన్ అంత మెంతులు. ఈ మెంతులు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పచ్చడిలో, వేసుకొని ట్రై చేయండి. మెంతులు తిన్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా, వేసుకొని ట్రై చేయండి. పావు స్పూన్ సరిపోతాయి, ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ చేదైపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇవి వేస్తున్నప్పుడు ధనియాలు పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా ధనియాలు కూడా వేసుకొని అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు జీలకర్ర వన్ స్పూన్ అంతా సరిపోతుంది, చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంతా వేసేసుకొని అవి కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకోండి. దగ్గరే ఉంటే హైలో అయినా పెట్టేసుకోవచ్చు, ఇంకా లో ఫ్లేమ్లో అయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాము. అవి ఫ్రై అవుతూ ఉండగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. దానికంటే ఇంకొద్దిగా ఎక్కువైనా తీసుకోండి, స్పైస్ని బట్టి చింతపండు వేసుకోండి. నేను ఈ పచ్చడిలో అయితే చింతపండు కూడా వేస్తున్నాను. ఈ గోంగూర పచ్చడిలో మన గోంగూర పులుపు, ఈ చింతపండు పులుపుతోటి స్పైస్ అంత ఏం అనిపించదు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా వీటిని పక్కకు తీసేసుకొని ఎండుమిర్చిని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చెప్పాను కదా, ఆ ఎండుమిర్చిని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి ఎండుమిర్చి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్తూనే ఉంటాను, అవి దగ్గొచ్చి మనం ఫ్రై చేసుకోలేనంత స్మెల్ వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో అయితే ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. కలుపుతూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే కలర్ మారిపోతాయి. ట్రై చేయండి. చూపిస్తున్న విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇంకా దీనిలో వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి సరిపోతాయి. నేనైతే ఈసారి ఈ ఎండుమిర్చి ప్లస్ మిగిలిన ధనియాలు, జీలకర్ర అవన్నీ మిక్సీలో వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు టైం లేదు, లేకపోతే రోట్లోనే దంచేసుకునేదాన్ని. టైం లేదు, ప్లస్ ఇవి కాస్త నలగడం కోసం మిక్సీలో వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కడిగి పెట్టుకున్న మూడు సార్లు వాష్ చేశానండి. ఎందుకంటే దాంట్లో ఇసుక చాలా ఉంది. త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే ఆ ఇసుక అంతా పోయి క్లీన్ అయిపోతుంది కాబట్టి త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న గోంగూరని కళాయిలో వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ ముందే వేసేసుకున్నాను. కళాయిలో త్రీ స్పూన్స్ సరిపోతుంది కరెక్ట్గా, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, దగ్గరే ఉన్నాను కాబట్టి హైలోనే పెట్టుకొని దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంతసేపు మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసేసుకొని ఈ గోంగూరతో పాటు ఇలా కలిపి వాటర్ దగ్గర పడేంతసేపు మగ్గించేసుకుంటే సరిపోతుంది. మన గోంగూర అయితే ఈజీగానే మగ్గిపోతుంది. ఈ వాటర్ కూడా ఇంకిపోతే మనకి ఒక వన్ వీక్ దాకా పచ్చడి నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అలా ఫ్రై చేసుకోండి. ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి వేసేసుకొని దాంతోపాటు ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. ఆ ఎండుమిర్చి కూడా వేసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే మనకి రోట్లో నూరిన ఫ్లేవర్ మనకి తగలాలి కాబట్టి సరిపడా ఉప్పు వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో దంచుకునేటప్పుడు వేసుకుందాము. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది టెక్స్చర్. కొంచెం బరకగా పట్టుకోండి, కచ్చా కచ్చపచ్చగా బరకగా పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి మన గోంగూర అయితే వాటర్ అంతా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈ గోంగూర ఇంకిపోయి ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన రోల్ రోట్ల దగ్గరికి ఎందుకు వెళ్తున్నానంటే మనకి రోటి పచ్చడి ఫ్లేవరు మిస్ అవ్వకూడదు కదా. ఎలాగూ మనం ఎండుమిర్చి అవంతా మిక్సీ పట్టేసాము, ఈ గోంగూర మాత్రమే వేసి రుబ్బుకుంటే పచ్చడి మనకి రోటి పచ్చడి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ డబుల్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ పచ్చడి ఎమ్మీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి చేశాక అప్పుడు నాకు కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? ఇదిగోండి ఎండుమిర్చి పౌడర్ ఉంది కదా, అదంతా రోట్లో వేసేసుకుంటున్నాను. మొత్తంగా నీట్గా వేసేసుకొని దానిలో ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, ఆ వెల్లుల్లిని వేసి దంచుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం ఒకేసారి వేస్తే నలగదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని ఆ పౌడర్లో దంచుకుంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి తింటూ ఉంటే మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గుతాయండి. ఏ రెసిపీలో అయినా ఇలా వేసుకుంటూ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది హెల్త్కి. ఇంకా వెల్లుల్లి అయితే నలిగిపోయాయి. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకుందాం. గోంగూరను కూడా వేసుకొని చక్కగా మన పచ్చడిని రుబ్బేసుకుంటే టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈసారి ఇలా ట్రై చేసి అప్పుడు మీరే నాకు కామెంట్స్లో పెట్టండి ఎంత బాగుందో. ఇంకా నెయ్యి ఉంటే మనకి మాటలే ఉండవు మాట్లాడుకోవడానికి, అంత యమ్మీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా చక్కగా రుబ్బుకోండి పచ్చడి, అప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది మొత్తం. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఇలా రుబ్బేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా వేరే బాక్స్లోకి తీసేసుకొని తాలింపు వేసేసుకుందాము. పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. తాలింపు వేస్తే కాస్త స్పైస్ కట్ అవుతుంది. మన నూరిన వెంటనే తిన్నామంటే ఎక్కువ స్పైసీగా అనిపిస్తుంది. తాలింపు వేసామంటే ఆ స్పైసీనెస్ తెలియకుండా చాలా బాగుంటుంది. అందుకే తాలింపు వేస్తున్నాను, వేయకుండా అయినా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా తాలింపు కోసం అదే పాన్ పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఆయిల్ ముందుగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఒక వన్ స్పూను, దాంతోపాటు నూనె కూడా వేస్తున్నాను. ఎక్కువగా వేస్తే ఒక వన్ వీక్ దాకా నిల్వ ఉంటుంది, అందుకే నేను కాస్త ఎక్కువగా వేస్తున్నాను. మీరు కావాలంటే తగ్గించి వేసుకోండి. ఉప్పు కారాలు నూనెలు మీ స్పైస్ మీ టేస్ట్ని బట్టి వేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చేస్తు వేసేసుకొని ఆయిల్ ఒక టూ స్పూన్స్, నెయ్యి వన్ స్పూను సరిపోతుంది. తాలింపు గింజలు మాత్రమే వేస్తున్నాను, సరిపోతాయి. జీలకర్ర ఇందాక దానిలో వేసేసాం కాబట్టి ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు కలర్ మారకముందే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన రెడీ అయిన పచ్చడిలో మిక్స్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పచ్చడి కూడా సూపర్గా రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? తినాలనుందా? నోరూరుతుంది కదా మీకు కూడా. అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పచ్చడి అయితే యమ్మీగా ఉంది, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో దగ్గర నుంచి అయితే. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే ఆయిల్ నెయ్యి రెండు కలిసి ఉన్నాయి కదా, మిక్స్ చేసుకుంటే అదంతా పీల్చుకుంటుంది పచ్చడి. అది నిల్వ ఉండడానికి కూడా ఈ ఆయిల్ ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కాస్త ఎక్కువగా వేసాను. తినేటప్పుడు కూడా నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అద్దిరిపోతుంది. అది కూడా వేడి వేడి పొగలొచ్చే అన్నంలో తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.